బేతంచెర్ల మండల పరిధిలోని నాగమల్లకుంట గ్రామంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎంసీహెచ్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. అనంతరం ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ కూటమి ప్రభుత్వం వాటిని పరిష్కరించే దిశగా పనిచేస్తుందని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎంసీహెచ్ వెంకటేశ్వర్లు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అంటే
అన్న.